రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి నిరుద్యోగ యువతీ యువకులకు ఉపాధి హామీ కల్పించాలనే ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు సత్ఫలితాలు ఇస్తూ ఉన్నాయి. తాజాగా mangalagiriలో రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి ఆదేశాలతో ఈరోజు ఉదయం స్థానిక బీటీజీఎం అండ్ ఐవీటీఆర్ డిగ్రీ కళాశాలలో జాబ్ మేళా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వివిధ ప్రాంతాల నుంచి యువతి యువకులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. 10వ తరగతి, ఇంటర్, డిగ్రీ, పీజీ ఎవరు అర్హతను తగ్గట్టు వాళ్ళు వివిధ పోస్టులకు సంబంధించి దరఖాస్తు చేసుకున్నారు. ఉదయం 11 గంటలలోపే దాదాపు 1200 మంది ఈ ఉద్యోగ అవకాశాల కోసం దరఖాస్తు చేసుకున్నట్టు ఉన్నారు. మొత్తం 1150 పోస్టులకు సంబంధించి పెద్ద సంఖ్యలో సంబంధిత ఉద్యోగ అవకాశాల కోసం యువతి యువకులు హాజరయ్యారు. ఈరోజు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఈ జాబ్ మేళా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని నిర్వాహకులు తెలియజేశారు. mangalagiri ప్రాంతంలో రాష్ట్ర ప్రభుత్వం తరపున మరి ముఖ్యంగా స్కిల్ డెవలప్మెంట్ తరపున ఈరోజు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి మంచి స్పందన కనిపిస్తుంది అంటున్నారు.
డిస్ట్రిక్ట్ స్కిల్ డెవలప్మెంట్ ఆఫీసర్ని గౌరవ మంత్రివర్యులు మరియు mangalagiri శాసనసభ్యులు శ్రీ నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో సార్ యొక్క ఇన్స్ట్రక్షన్ ప్రకారము ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా అనేది మనం కండక్ట్ చేయడం జరిగింది. సో సార్ ఆల్రెడీ ప్రామిస్ చేస్తున్నారు బిఫోర్ ఎలక్షన్ ముందు కూడా. సో 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వాలి అని చెప్పేసి యువగళం తరఫున మనకి ఆల్రెడీ ప్రామిస్ చేశారు. అందులో భాగంగానే స్కిల్ డెవలప్మెంట్ తరఫున, అంటే స్కిల్ డెవలప్మెంట్ అంటే ఎంప్లాయ్మెంట్ అండ్ సీడాప్తో కలిపి సార్ ఈ డిపార్ట్మెంటు. సో ఈ డిపార్ట్మెంట్ తరఫున ప్రతి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో మనము జాబ్ మేళా కండక్ట్ చేస్తూ ఉన్నాము. సో సార్ ఆధ్వర్యంలో ఈరోజు మనం ఈ కాన్స్టిట్యున్సీలో 39 కంపెనీలతో 1100 వేకెన్సీతో మనం ఈరోజు జాబ్ డ్రైవ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. సో కాన్స్టిట్యున్సీ లెవెల్లో కానీ చుట్టుపక్కల ఉన్న అన్ఎంప్లాయ్ యూత్ ఎవరైనా దీంట్లో పార్టిసిపేట్ చేయొచ్చు. సో వాళ్ళ అర్హతను బట్టి వాళ్ళు ఎన్ని కంపెనీలకైనా ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వచ్చు. వాళ్ళకి ఈవినింగ్ మధ్యాహ్నం నుంచి 3 గంటల నుంచి మన గౌరవ ప్రతినిధులు వాళ్ళందరూ పార్టిసిపేట్ చేస్తారు. వారి చేతుల మీదుగా మనం ఆఫర్ లెటర్ డిస్ట్రిబ్యూషన్ ఇదే రోజు మనం ఈవినింగ్ ఇవ్వడం జరుగుతుంది.